తన జనముగా చేసుకున్నట్టుగా ఆయన ఇష్టపడుతున్నాడు కనుక మనం ఆయన ప్రజలుగా జీవిస్తే దేవునికి ఎంతో ఇష్టం. ఆయన ప్రజలుగా, అందుకే ఆయన ప్రజలుగా జీవించాలంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం మనకు తెలుసు కదా, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి.
మీరును కలుగు.
ఆ మనస్సు తగ్గించుకునే మనసు, ఓర్చుకునే మనసు, ప్రేమించే మనసు, క్షమించే మనసు, ఇలాంటి మనసు కలిగి మనం జీవిస్తున్నప్పుడు ఆయన జనముగా మనం ఉంటాం, ఆయన జనముగా మనం ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏమా మాట్లాడుకోబాక కొద్ది నిమిషాలు. తర్వాత రెండో విషయానికి వస్తున్నాను నేను, త్వర త్వరగా ముందుకెళ్ళాలి కనుక. సామెతల గ్రంథం 21వ అధ్యాయము 3వ వచన భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 21వ అధ్యాయము 3వ వచన భాగాన్ని చదువుకుందాం.
నీతి న్యాయములను అనుసరించి
నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట
నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవా
బలులర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
ఇష్టము.
దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవునికి ఏది ఇష్టం అంటే రెండవదిగా నీతి న్యాయముల గురించి తెలుసుకోవటం కాదు. చాలా మనం తెలుసుకుంటున్నాం, ఛానళ్ళు బట్టి మందిరంలోకి వస్తున్నాం, దేవుని వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. తెలుసుకోవటమే కాదు, మనము అనుసరించి నడిస్తే ఆయనకి ఇష్టం అది. నీతి అంటే, నీతి అనేది చాలా శ్రేష్టమైన పదం, 2 అక్షరాల పదం. దానికి ఉన్నటువంటి విలువ చాలా శ్రేష్టమైనది. నీచమైన తుచ్చమైన ప్రతి దానికి దూరంగా జీవించటమే నీతి. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక నీతి గురించి తెలుసుకోవటం కాదు, కానీ నీతిని అనుసరించి, నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవటం యెహోవాకు ఇష్టం. ఈ రెండు మనం అనుసరించి చేస్తూ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ప్రార్థన చేస్తే మనం అడిగేదానికి దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు. ఇక మూడో విషయంలోకి వస్తున్నాను, గమనించండి దేవుని పిల్లలారా. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 8వ వచన భాగం. యెహెజ్కేలు గ్రంథము 16:8.
మరియు నేను నీ యొద్దకు వచ్చి
మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చినందున.
చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు కనుక నీకు అవమానము కలగకుండా.
సరే, మనం ఆ తర్వాత సంఘంతో దేవుడు చెబుతున్నటువంటి శ్రేష్టమైన మాట అది, వధువు సంఘంతో ఇస్తున్న ఒక ప్రవచనం. అయితే ఇప్పుడు దేవుడు గమనించండి దేవుని పిల్లారా, మన యొద్దకు వచ్చి మనలను చూస్తున్నాడు ఆయన. మనలో ఏమి రావాలని కోరుకుంటున్నాడు ఆయన? పిల్లలు మనలో ఏమి రావాలని కోరుకుంటున్నాడు ఆయన? ఇష్టము పుట్టించు ప్రాయము రావాలంట మనలోకి. ఏం రావాలి మా? ఏం రావాలంట మనలోకి? ఇష్టము పుట్టించు ప్రాయము మనలోకి రావాలి. వరుడైన క్రీస్తు వధువైన సంఘం కోసం ఆయన రానై ఉన్నాడు. వధువు సంఘాన్ని చూస్తూ ఉన్నాడు ఆయన. వధువు సంఘం ఏ స్థితిలోనికి రావాలని కోరుకుంటున్నాడు ఆయన? ఇష్టము పుట్టించు ప్రాయంలోనికి రావాలి. అంటే వరుడు ఎవరి కోసం వస్తాడు? కన్యక కోసం వస్తాడా, లేకపోతే చిన్నపిల్లల కోసం వస్తాడా, ముసలోళ్ళ కోసం వస్తాడా? కన్యక. కన్యకగా ఇష్టము పుట్టించు ప్రాయము మనలో వచ్చి ఉండాలి. కన్యక ఎలా ఉండదు? కన్యక అని ఎందుకు పిలిచారు? కలంకము లేనిది, పరిశుద్ధమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కలంకము లేని కన్యకగా, పరిశుద్ధమైన కన్యకగా మనము సిద్ధపడాలి. వధువు సంఘముగా మనం సిద్ధపడాలి. ఇష్టము పుట్టించు ప్రాయము మనలోనికి రావాలట. అంటే మనలో ఎదుగుదల రావాలి. ఏం రావాలి? ఎదుగుదల రావాలి. పుట్టిన పిల్ల పుట్టినట్టే ఉంటే ఎవరికి సంతోషం కలగదు. మనలో ఎదుగుదల రావాలి, ఆత్మీయ స్థితిలో ఎదుగుదల రావాలి. కొంతమంది అంటారు, చాలా చర్చిలో చెబుతూ ఉంటారు, నేను ఆ చర్చిలో నేను నెంబర్ని, లేకపోతే ఆ ప్రెసిడెంట్ని, లేకపోతే అది ఇది అని కూర్చోగుడ్డని చెబుతుంటారు. రెండు మాటలు ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయలేరు. లేరా ఇలాంటి వాళ్ళు? ఉండాలి. మనకు కావాల్సిన పదవులు కాదు, ప్రార్థనలో ఎదుగుదల రావాలి, విశ్వాస జీవితంలో ఎదుగుదల రావాలి, మనకు ఆత్మీయ జీవితంలో ఎదుగుదల రావాలి. ఇతరులకు చూడండి, లోకానికి ఒక మాదిరికరంగా మనం ఉండాలి. మాదిరికరంగా మనం జీవించినప్పుడు దేవుని పిల్లలారా, మన ఎదుగుదలను బట్టి అనేకులు ప్రభువులోనికి చేర్చబడతారు. ఇంగ్లాండ్ దేశంలో సుసన్న వెస్లీ అనేటువంటి తల్లి, ఆమెకు 15 మంది సంతానం, 5గురిని కోల్పోయింది, 10 మంది పిల్లలు. ఆ 10 మంది పిల్లలను రోజు ప్రార్థనాపూర్వకంగా పెంచుకుంటూ ఒక దైవికమైన జ్ఞానమును నేర్పిస్తూ బిడవలు పెంచుకుంటూ ఉంటే చూడండి, ప్రతి ఆదివారం ఆమె పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టి 10 మంది పిల్లల చేత, ఇదిగో ఈరోజు నువ్వు పాట పాడాలి, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి, ఈరోజు నువ్వు వాక్యం చెప్పాలి అని పిల్లలను బలపరుస్తూ ఉంటే ఆమె పాస్టమ్ గారు కాదు. కానీ చుట్టుపక్కల చూసినటువంటి వారు ఆ కుటుంబం ఈ కుటుంబం దాదాపుగా 200 మంది సంఘంగా ఆనాటి దినాల్లోనే సంఘంగా చేర్చబడ్డారట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అలాంటి ఆత్మీయమైన ఎదుగుదల మనకు కావాలి. ఆత్మీయమైన ఎదుగుదల మనలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఇష్టపడతాడు. మనం అడిగినది దేవుడు ఖచ్చితంగా మనకిస్తాడు. మీలో ఎవడైనా తండ్రి అయి ఉన్నప్పుడు మీ పిల్లగాడు చేపను అడిగితే పామునిస్తారా? పాలును అడిగితే ఇంకేమన్నా ఇస్తారా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వ ఎరిగి ఉన్నారు. అయితే మీ పరలోకపు తండ్రి అంతకంటే మీకు ఇచ్చును కదా. ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మనం కూడా అడుగుతున్నాం, కానీ మధ్యలో ఏంటంటే ఇష్టమైనవి మనము చేయలేకపోతున్నాం, అందుకే పొందలేకపోతున్నాం. ఇక చివరి విషయాన్ని నేను మీకు తెలియజేసి, నేను ఇప్పుడు చెప్పిన విషయాలు మరలా మిమ్మల్ని అడిగి నా సమయాన్ని ముగిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18 వచ్చిన భాగం చదువుకుందాం.
నాకు సమస్తమును సమృద్ధి కలిగి ఉన్నది.
నాకు సమస్తమును సమృద్ధి కలిగి ఉన్నవి, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను.
తక్కువ లేక ఉన్నాను.
అవి మనోహరమైన సువాసనము, దేవునికి ప్రీతికరమును ఇష్టమైన.
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమై ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తుడైన పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘాన్ని బట్టి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఎపఫ్రొదీతు వలన నాకు కొన్ని వస్తువులు పంపించారు, కొంత కానుకను నాకు పంపించారు. మీరు చేసిన ఈ పని చాలా చాలా శ్రేష్టమైనది. దాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇలాంటి పని మీరు చేయుట ఆ దేవునికి ప్రీతికరమును. బ్రదర్ చదవండి ఒకసారి
ఇష్టమునై
అక్కడ.
ప్రీతికరమును ఇష్టమునై యోగ్యమునై ఉన్నది.
ప్రీతికరమును ఇష్టమునై ఉన్న యాగమునై ఉన్నవి.
యాగమునై ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇచ్చే విషయంలో కూడా మనం ఆయనకి ఇష్టలుగా ఉంటే ఖచ్చితంగా మనం అడిగేది ఆయన మనకు ఇస్తాడు.
అంటాడు కదా, ఇచ్చి నన్ను శోధించిన ఎడల ఆకాశపు వాకిండ్లు ఇప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరిస్తాడు. చాలామంది ఆ భక్తి విషయంలో అన్ని విషయాలు బాగానే చేస్తారు, కానీ గుప్పిలిప్పే విషయంలో ఒక చిలకనే ఇప్పలేరు, దశమ భాగాలు ఇవ్వలేరు. అది ఇస్తే ఉంది ఆశీర్వాదం, అది ఇస్తే ఆశీర్వాదం ఉంది. ఇష్టమైంది దేవునికి ఇష్టమైంది, అది దేవునికి ఇష్టమైంది మనం చేయలేకపోతున్నాం. దేవుని ద్వారా అడిగి మనం పొందుకోలేకపోతున్నాం, అడిగి మనం పొందుకోలేకపోతున్నాం. చూడండి, సామెతల గ్రంథంలో ఏమంటాడు? 3వ అధ్యాయం 9-10 వచనాల్లో, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వచనాల్లో చదువుదాం.
నా రాబడి అంతటిలో,
నా రాబడి కదా, నీ రాబడి.
నీ రాబడి అంతటిలో
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచు.
ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఇష్టమైన కార్యం, దేవునికి ఇష్టమైన కార్యం చేసి నువ్వు యెహోవాను ఘనపరచు.
యెహోవాను అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలో
అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును. అంటే నువ్వు దీవించబడతావు, సమృద్ధిగా సంతృప్తిగా నువ్వు దీవించబడతావు. దావీదు దేవుని మందిరం కోసం ఎంత సిద్ధపరిచాడంట? దేవుని మందిరం కోసం ఎంత సిద్ధపరిచాడంటమ్మ దావీదు? 2 లక్షల మనుగుల బంగారం. 2 లక్షల మనుగుల బంగారం. మనుగంటే ఎన్ని కేజీలు? ఒక మనుగంటే 12 కేజీలు. 2 లక్షల మనుగులంటే లెక్కేయండి. ఈసారి వచ్చినప్పుడు చూసుకుందాం లెక్కలు. 10 కోట్ల మనుగుల వెండి. ఇక తోచ చక్యము కానంత ఇత్తడి ఇనుము కర్ర కావాల్సినంత కూడా యెహోవా మందిరం కోసం సమకూర్చాడు. ఆయన అంటాడు 23వ కీర్తనలో, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమృద్ధిగా ఇత్తువాడు సమృద్ధిగా పంటను కోస్తాడు, కొంచెముగా ఇత్తేవాడు కొంచెముగానే కోస్తాడు. అవునా?
కనుక దేవుని పని కొరకు, ఇలాంటి కూడికల కొరకు మరి మనం గుప్పిలు ఇప్పగలిగినప్పుడు దేవుని కృపలో సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని మనం పొందగలుగుతాం. అది దేవునికి ఇష్టమైన కార్యం. ఇంకా చెప్పుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. మరి నేను సమయాన్ని ముగిస్తూ ఉన్నాను. నేను చెప్పిన విషయాలు ఎక్కడికి పోయినా మరలా అడగటం నాకు అలవాటు. అవి నాకు అప్పచెబితే మెలకుండా పోయి నా కుర్చీలు నేను కూర్చుంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, ఇప్పుడు 4 రకాల బ్యాచ్లు ఉంటారు భూమి మీద అని చెప్పా. ఎవరు వాళ్ళు? 4 రకాల బ్యాచ్లు మనుషులు అందరిలో ఉంటారు. ఈ కులం కాదు, ఆ కులం కాదు, ఆ దేశం కాదు, ఈ దేశం కాదు, అందరిలో ఉంటారు. మొట్టమొదట ఎవరంటే వాళ్ళు తనకిష్టమైనది చేసుకుంటూ పోయేవాళ్ళు. అరే నీ సొమ్ము అయినా నీ ఏదైనా కానీ నీ ఇష్టం వచ్చినట్లు ఎలా చేసుకుంటే అట్లా పాడైపోతారా ఏదన్నా కానీ నా ఇష్టమే నా ఇష్టం అంటారు కొంతమంది. సర్లే వాడు మనకి ఇబ్బంది కలగట్లేదులే, వాడు ఇష్టం వచ్చినట్టు వాడు బతుకుతున్న పనులు అనుకుంటారు. రెండో వాడు ఎలా ఉంటాడంటే అసలు వాడికి వాడు ఇష్టంగా బ్రతకలేడు, జనానికి కూడా ఇష్టంగా బ్రతకలేడు. ఎప్పుడు పోతాడు రా బాబు వీడు అనిపిస్తుంది. బజార్లో వాడు పోయిన రోజు ఆ బజార్ అంతా పండగ చేసుకుంటారు. కానీ స్వార్థం ఉంది అది. మూడో వాళ్ళు ఎవరు? మొర్దెకై. ఆ దేశస్థులలో చాలామందికి ఇష్టడుగా బ్రతికాడట. హనోకు దేవునికి ఇష్టడిగా బ్రతికాడట. ఇది మరి మనం ఏ కేటగిరీలో ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. సరే, దేవుని ద్వారా మనం ఎందుకు ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాం? మనం ఆయనకి ఇష్టలుగా ఉండలేకపోతున్నాం. ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే విషయాలు, 4 విషయాలు మనం నేర్చుకుందాం. ఏం చేయాలంటే మొట్టమొదటగా ఆయన జనముగానే మనం ఉండాలి. నువ్వు బ్రతికించినా, నువ్వు ఏం చేసినా ప్రభువా నేను నీ సన్నిధిలోనే ఉంటా, నీ బిడ్డగానే నేను జీవిస్తా. వాళ్ళు చెప్పిన అంతరాల దగ్గరికి, వీళ్ళు చెప్పిన దాని దగ్గరికి, ఇక్కడ దగ్గర ఎక్కడికి నేను ఎల్లను, నీ జనముగానే నేను ఉంటానని ఒక తీర్మానం మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. రెండోది, నీతి న్యాయములు. మనం దేవుని లేఖనాల్లో నేర్చుకున్నటువంటి విషయాలను ఇని వదిలేయటానికి కాదు. ఇని వదిలేస్తే మనం ఆయనకి ఇష్టంగా ఉండలేం. వినినటువంటి విషయాలను ఆచరణలోకి తీసుకొచ్చినప్పుడు, అనుసరించినప్పుడు మనం ఆయనకు ఇష్టలుగా ఉంటాం, అడిగింది పొందుకుంటాం. ఇక మూడవది, ఇష్టము పుట్టించు ప్రాయం మనలోకి రావాలి. అంటే ఆత్మీయ జీవితంలో ఎదుగుదల రావాలి.
20 సంవత్సరాలు అయింది సార్ బాప్తీసం తీసుకొని నేను, ఏమనుకున్నావు అంటారు. మరి కాసేపు ప్రార్థన చేయమ్మా, రెండు ముక్కలు ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయలేరు, బైబిల్ చదవలేరు. సరే చదువులే ఉన్నదని కొంతమంది, మరి సాక్ష్యాన్ని కాపాడుకోలేరు కొంతమంది. సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. వాళ్ళు పాట పాడినా పాడలేకపోయినా, ఒకవేళ ప్రార్థన కూడా ప్రార్థన చేయాలి ఖచ్చితంగా. ఒకవేళ చేయలేకపోయినా మన సాక్ష్యం మాత్రం మన ఇంటిలో, మన వీధిలో మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోగలగాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. తర్వాత నాలుగవది, ఇచ్చుటలో మనోహరమైనది మనం ఇచ్చి, మనోహరమైనది మనం ఇచ్చినప్పుడు దేవునికి అది ఎంతో ఇష్టం. అప్పుడు మనం దేవుణ్ణి అడిగినది ఖచ్చితంగా మనము పొందుకుంటాం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన వందనాలు. ఆహ్వానించినటువంటి స్థానిక దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు. మరి దేవుడి ఈ మాటలను మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఎక్కువైందా?